మెడిసిన్స్ ఏంటంటే అంటే వైట్ గట్టుకి నాలుగు రకాలైనటువంటి సమస్యలు వచ్చినాయి. ఒకటి ఏంటంటే గట్టు పాడైపోయింది, ఒకటి గట్టు పాడైపోయింది. రెండోది తీసుకున్నటువంటి ఆహారం అరగటం లేదు, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయింది, తర్వాత రొయ్యి నీరసపడ్డది. ఈ నాలుగు రకాలైనటువంటి లక్షణాలు రొయ్యని ఏం చేస్తాయంటే చివరికి రొయ్యని చనిపోవడానికి కారణాలుగా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు రొయ్యలో ఉన్నటువంటి ఈ నాలుగు నాలుగు లక్షణాలను మనం కంట్రోల్ చేయాలని చేయడానికి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఏంటంటే రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రంలో కూడా వైట్ గట్టకి బాగా వాడేటువంటి మెడిసిన్స్ ఏంటంటే ఎంజోలాక్ అనేటువంటిది, ఆల్వేస్ అనేటువంటిది. ఇప్పుడు చూడండి, రొయ్యకి వచ్చినటువంటి నాలుగు వ్యాధులు చెప్పాను మీకు. ఏంటంటే తీసుకున్నటువంటి ఆహారం అరగటం లేదు, గట్ట అనేటువంటిది పాడైపోయింది. తర్వాత ఇంకోటి ఏంటి, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయింది, రొయ్య నీరస పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా రొయ్య యొక్క నీరసాన్ని తగ్గించి వ్యాధి నిరోధక శక్తిని మనం పెంచాలి. దానిని పెంచడానికి ఆల్వేస్ అనేటువంటి మెడిసిన్ అనమాట. ఇది మనము మేతల్లో ఒక పది గ్రాములు పెంచుకుంటే దీంట్లో ఏంటంటే బీటా గ్లూకాన్స్ అనేటువంటివి ఉంటాయంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటివి. అలాగే దీంట్లో ఏంటంటే ఎలక్ట్రోలైట్స్ కూడా ఉంటాయి. చూడండి, మనము జ్వరము కానీ ఏదైనా వ్యాధి వచ్చి నీరసపడిపోయినప్పుడు ఏం చేస్తామంటే సెలైన్ అనేటువంటి దాన్ని ఎక్కించుకుంటా ఉంటాం అన్నమాట. ఈ సెలైన్ లో ఏంటంటే ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఇమీడియట్ గా శక్తిని పెంచేటువంటివి అన్నమాట. సో అటువంటి మెడిసిన్స్ దీంట్లో ఉండడం వల్ల ఏంటంటే ఇది ఏం చేస్తుంది అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే రొయ్యకు ఉన్నటువంటి నీరసాన్ని తగ్గించేస్తుంది. చూడండి, మనం ఒక నీరసం వచ్చినటువంటి మనం ఏం చేస్తామంటే ఒక్క సెలైన్ ఎక్కించుకునేటికి అప్పటి వరకు పడుకున్నటువంటి వాడు ఒకసారి లేస్తాం, లేస్తాం వెంటనే భోజనం చేయడం ప్రారంభిస్తాం అనమాట. ఇప్పుడు రొయ్యి నీరసాన్ని తగ్గించాము. తర్వాత ఏంటంటే రొయ్యలో ఇప్పుడు నెక్స్ట్ రొయ్యి ఎప్పుడైతే శక్తిని పుంజుకుందో ఆహారం తీసుకోవడం, ఫీడ్ తీసుకోవడం మొదలు పెడుతుంది. ఫీడ్ తీసుకోవడానికి తీసుకుంటే రొయ్యకి మళ్ళీ రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తీసుకున్నటువంటి ఆహారం అరగకపోవడము, గట్ట అనేటువంటిది పాడైంది. ఇప్పుడు ఆ రెండు సమస్యలను పరిష్కరించేటువంటిది ఎంజోలాక్ అనమాట. అంటే దీంట్లో ప్రొబయోటిక్స్ అనేటువంటివి ఉంటాయి. ఎంజోలాక్ ఎంజ అనేటువంటి దాంట్లో ఎంజైమ్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే దీంట్లో గట్టను శుభ్రం చేసేటువంటి ప్రొబయోటిక్స్, దాంతో పాటు ఎంజైమ్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే రొయ్యకు ఉన్నటువంటి మరి రెండు లక్షణాల వ్యాధులను కూడా కంట్రోల్ చేస్తుంది. అంటే వ్యా తీసుకున్నటువంటి ఆహారాన్ని అరి జీర్ణం చేస్తుంది, తర్వాత ఏంటంటే గట్టని శుభ్రం చేస్తుంది. సో రొయ్యి కలిగినటువంటి నాలుగు వ్యాధుల లక్షణాలని పరిష్కరించడానికి ఈ రెండు కూడా రెండు రెండు పనులు చేసి రొయ్యని వైట్ గట్ట నుంచి కంట్రోల్ చేస్తుంది. సరే, సమస్య ఎక్కడి నుంచి వచ్చింది మనకి? బాటం నుంచి సమస్య వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే బాటంను కూడా ట్రీట్ చేయాలి ఖచ్చితంగా. నేను అందుకని ముందు చెప్పాను ఏంటంటే రెండవసారి మూడవసారి కూడా వైట్ గట్ట రావడానికి కారణం ఏంటంటే రొయ్యి యొక్క గట్టను మాత్రమే శుభ్రం చేస్తున్నాం కానీ మనము బోటాన్ని శుభ్రం చేయట్లేదు. ఇప్పుడు చేయవలసినటువంటి పని ఏంటంటే బోటాన్ని శుభ్రం చేయడానికి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఏంటంటే పిఓసి పోర్ట్ అనేటువంటిది, ప్రోఆక్సీ కమాండర్ అంటారు దీన్ని. దీంట్లో ఏముంటది అంటే జియోలైట్ ఉంటది, యుక్కా ఉంటది, ప్రొబయోటిక్ ఉంటది అనమాట. ఇవి ఏం చేస్తాయంటే మనకి బాటంలో ఉన్నటువంటి అమోనియాని తగ్గించడం అనేటువంటిది, బాటాన్ని శుభ్రం, స్లడ్జ్ని శుభ్రం చేయడము, వాటర్ని శుభ్రం చేసేటువంటి పని చేస్తా ఉంటది. అందుకని మనం వైట్ గట్టకి ట్రీట్ చేసేటువంటి మొట్టమొదటి రోజునే ఈ పిఓసి పోర్ట్ అనేటువంటిది ఒక బ్యాగ్, సీజ్ అనేటువంటిది ఒక అర కేజీ, రెండు కలిపి ఇసుకలో కలిపి పదకొండు పన్నెండు గంటలకు మనం కనుక ఇస్తే వాటర్ అనేటువంటిది పూర్తిగా శుభ్రం అయిపోతుంది. ఇప్పుడు మరలా మనం మేత వేసామనుకోండి, శుభ్రమైనపోయినటువంటి బాటంలో మనం మేత వేయడం వల్ల రొయ్యకి ఆ స్లడ్జ్ అనేటువంటిది పాడైపోయినటువంటి బాటంలో ఉన్నటువంటి ఆ మట్టి రేణువులు కానీ విబ్రి అనేటువంటిది రొయ్యకి అందకుండా రెండవసారి మరలా వైట్ గట్ట రాకుండా ఉండడానికి మనకి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ విధంగా వైట్ గట్ట ముందుగానే మనం తెలుసుకోవడానికి మీకు మన చెరువు రంగు మారుతూ ఉన్నా, చెరువు యొక్క పిహెచ్ పెరుగుతూ ఉన్నా, మేత వృధా అవుతున్నా, అమ్మోనియాలు పెరుగుతూ ఉన్నా, రొయ్య యొక్క గట్టలో తెలుపు పసుపు రంగులో ఉన్నటువంటి ద్రవము కనిపించిన ఈ నాలుగు లక్షణాలు కూడా మనము ముందుగానే గమనించవచ్చు అన్నమాట. దాని తర్వాత మనం చేసేటువంటి అంటే వైట్ గట్ట వస్తుంది. సో వెంటనే మనం ఏం చేస్తామంటే మనము ఈ ఎంజోలాక్ ఆల్వేస్ అనేటువంటి దాన్ని మేతల్లో స్టార్ట్ చేస్తాం. అదే రోజు ఈ మనము ఈ పిఓసి పోర్టు సీజ్ అనేటువంటిది మనం మనము చెరువులు అప్లై చేస్తాం. అంటే ఏం చేస్తామంటే వాటాన్ని శుభ్రం చేస్తున్నాం. నేను మీకు ఇందాక చెప్పాను సమస్య ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి దాన్ని కనుక మనం ఆలోచిస్తే ఇక్కడ చూడండి, గట్టను ప్రొటెక్ట్ చేస్తాం అన్నమాట. రొయ్యి యొక్క గట్ట అనేటువంటిది ఆహార నాళాన్ని మనం ఎట్లా చేస్తామంటే ఎంజోలాక్ అనేటువంటిది ఒక పూట, ఆల్వేస్ అనేటువంటిది ఒక పూట పెట్టడం వల్ల గట్ట అనేటువంటిది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు బాటం అనేటువంటిది ఎట్లా క్లీన్ చేస్తాం మనము? పిఓసి పోర్టు సీజీ రెండు కాంబినేషన్స్ ఇవ్వడం వల్ల బాటాన్ని శుభ్రం చేస్తున్నాం. ఇది పూర్తి పరిష్కారాన్ని ఇస్తుంది అనమాట. అందుకనే మనకి మీకు మరలా రెండవసారి వైట్ గట్ట వచ్చినటువంటి సందర్భాలు అయితే నాకైతే తెలియదు ఎంతవరకు. ఎందుకనండి మీకు ఈ విధంగా నేను చెప్పినట్లుగా గట్టకని ప్రొటెక్ట్ చేయడానికి మేతల్లో ఆల్వేస్ ఎంజోలాక్ అదొక పూట ఇదొక పూట పది పది గ్రాములు మనం ఇచ్చినట్టు గట్ట అనేటువంటిది పూర్తిగా మనకి శుభ్రం అయిపోతుంది. తర్వాత బోటాన్ని శుభ్రం చేయడానికి ఒక్కసారి పిఓసి పోర్టు ఎకరానికి ఒక బ్యాగ్ ఒక అర కేజీ సీజ్ కనుక ఇస్తే బాటం అనేటువంటిది పూర్తిగా శుభ్రం అయిపోతుంది. ఈ విధంగా మనము పూర్తిగా వైట్ గడ్డ అనేటువంటిది కంట్రోల్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళా రెండోసారి వైట్ గట్ట రావడం అనేటువంటిది జరగదు. తర్వాత ఏంటంటే నాలుగు నుంచి ఆరు రోజుల్లో మీ వైట్ గట్ట అనేటువంటిది కంట్రోల్ అయిపోతుంది. ఇవి మేతల్లో పెట్టడం వల్ల మనకు కలిగేటువంటి ప్రతిఫలం ఏంటంటే మామూలుగా మేతలు తీసుకోవడం ఆపేసియండి అంటా ఉంటారు.
ఈ ఆల్వేస్ ఎంజోలాక్ అనేటువంటివి పూర్తిగా ఇవి రొయ్య యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటివి ఉంటాయి, కానీ దీంట్లో ఏ రకమైనటువంటి యాసిడ్ సంబంధించినటువంటివి ఉండవు. తర్వాత దీంట్లో ఎంజైమ్స్ అనేటువంటివి ఉంటాయి. తర్వాత దీంట్లో మనకి ఏంటంటే ప్రొబయోటిక్స్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే ఈ ఎంజోలాక్ ఆల్వేస్ అనేటువంటిది వైట్ గట్టుకి సరైనటువంటి పరిష్కారమే. దాంతో పాటు ఎప్పుడైనా రొయ్య కనుక మేతలు ఆపేస్తే ఆ టైంలో ఇది ఒక ఐదు నుంచి పది రోజులు పెట్టుకోవచ్చు.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.